Hello hi friends, welcome to my channel Mana Telugu Updates Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా AP ప్రభుత్వం 15,000 రూపాయల పెన్షన్ల కోసం భారీ శుభవార్త అయితే తీసుకొచ్చింది. ఈ 15,000 రూపాయలకు సంబంధించినటువంటి అప్లికేషన్లు ప్రభుత్వం అయితే మనకు విడుదల చేయడం జరిగింది. ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి అంటే ఈ 15,000 పెన్షన్ ఎవరికి ఇస్తారు, ఈ 15,000 రూపాయల పెన్షన్ మనం పొందాలంటే ఎటువంటి మనకు అర్హతలు ఉండాలి, మరి ఈ 15,000 రూపాయల పెన్షన్ ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉంటే మనకు ప్రతి నెల కూడా 15,000 రూపాయల పెన్షన్ వస్తుంది. ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్లో దాదాపు 30,000 మంది దివ్యాంగులకు మనకు ఈ యొక్క 15,000 రూపాయల పెన్షన్ అయితే వస్తూ ఉంది. మరి మీకు కూడా రావాలంటే ఈ 15,000 రూపాయల పెన్షను మరి మీరు ఏం చేయాలి? అలాగే ఇటీవల మనకు అప్లై పెన్షన్లు తనిఖీకి వెళ్ళి వచ్చినటువంటి వికలాంగుల్లో చాలామందికి పర్సంటేజ్ పెరిగింది. మనకు 90% వచ్చింది చాలామందికి. అంటే ఇక్కడ 85% పైన ఉంటేనే మనకు 15,000 రూపాయల పెన్షన్ ఇస్తారని మనకు తెలుసు అందరికీ కూడా. ఇప్పుడు 90% మాకు పర్సంటేజ్ వచ్చింది, మరి మాకు పెన్షన్ ఇస్తారా అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి ఈ 15,000 రూపాయల పెన్షన్కు సంబంధించి ప్రభుత్వం చెప్పిన అప్డేట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో మనం క్లారిటీగా తెలుసుకుందాం. ఎందుకంటే మనకు 15,000 రూపాయల పెన్షన్ అనేది మనకు చాలా మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా కొన్ని వేల మంది ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే 30,000 మందికి మన AP ప్రభుత్వం ప్రతి నెల కూడా 15,000 రూపాయలు ఇస్తుంది. అంటే 15,000 రూపాయల పెన్షన్ అనేది ఇస్తుంది. మీకు కూడా 15,000 రూపాయల పెన్షన్ రావాలంటే ఏం చేయాలి, ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, మొత్తానికి ఎవరికి ఇస్తారు ఈ 15,000 రూపాయల పెన్షన్ అనే వివరాలన్నీ కూడా మరొకసారి మీకోసం తీసుకొచ్చాను నేను. వీడియోను ఒక లైక్ చేయండి. మీ తెలిసిన బంధువులకు, స్నేహితులకు మీరు మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియోను షేర్ చేయండి. అలాగే చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, అది కూడా 1 లేదా 2 నిమిషాల్లో వీడియో చూస్తున్నారు. ఎటువంటి సమాచారం అనేది అర్థం కాదు. దయచేసి చివరి వరకు చూసి లైక్ చేసి షేర్ చేస్తే మరిన్ని అప్డేట్స్ మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. అంతేకాకుండా AP ప్రభుత్వం ఎప్పుడు ఏ పథకాన్ని విడుదల చేస్తుంది, ఏ పథకం ద్వారా మీరు లబ్ధి పొందవచ్చు అనే వివరాలన్నీ కూడా అందరికంటే ముందుగా మీకు నేను అప్డేట్స్ అయితే ఇస్తూ ఉన్నాను. మరి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవాలి. మరి లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే గనక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ఎవరైతే ఈ యొక్క పెన్షన్లు తీసుకుంటున్నారో ప్రతి నెల కూడా వారందరికీ కూడా ప్రభుత్వం భారీ శుభవార్త అయితే తీసుకొచ్చింది. ముఖ్యంగా దివ్యాంగుల పెన్షన్ తీసుకున్నటువంటి వారిలో మనకు 6,000 రూపాయల పెన్షను, 15,000 రూపాయల పెన్షన్ వస్తుంది. మరి దాదాపు 6,000 రూపాయల పెన్షను 7,50,000 మంది తీసుకుంటూ ఉంటే, మరి 15,000 రూపాయల పెన్షన్ కేవలం 30,000 మంది మాత్రమే తీసుకుంటున్నారు. మరి 15,000 రూపాయల పెన్షన్కు సంబంధించి ఇప్పుడు ప్రభుత్వం కొత్తగా మనకు సదరం స్లాట్లు అనేది ఓపెన్ చేసింది. అంటే సదరం సర్టిఫికేట్ అనేది కావాలి ఈ 15,000 రూపాయల పెన్షన్కు అప్లై చేసుకోవాలన్నా లేదా 6,000 రూపాయల పెన్షన్కు అప్లై చేసుకోవాలన్నా. కానీ కేవలం వికలాంగుల కేటగిరీలో మాత్రమే ఇలా కాళ్ళు చేతులు ప్రాబ్లం ఉన్నవారు కానీ, కళ్ళు ప్రాబ్లం ఉన్నవారు కానీ, ముక్కు అంటే ఈ చెవులు ప్రాబ్లం ఉన్నవారు కానీ, నోరు ప్రాబ్లం ఉన్నవారు కానీ, ఒళ్ళంతా బాడీ ఏదైనా ప్రాబ్లం ఉన్నవారు కానీ ఈ యొక్క ఫింక్షన్లు వస్తాయన్నమాట. 6,000 రూపాయల ఫింక్షను, 15,000 రూపాయల ఫింక్షను. మరి ఈ 15,000 రూపాయల ఫింక్షన్ గురించి మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే 6,000 రూపాయల ఫింక్షన్ అనేది కామన్, కానీ 15,000 రూపాయల ఫింక్షన్ కనుక వస్తే వారికి చాలా మేలు జరుగుతుంది. మరి ఈ 15,000 రూపాయల ఫింక్షన్కు అప్లై చేసుకోవాలంటే ముందుగా మీరు సదరం ప్లాట్ అనేది బుక్ చేసుకోవాలి. మొన్న రిలీజ్ అయ్యింది నవంబర్ డిసెంబర్ నెలకు సంబంధించి 14వ తారీఖున. మరి చాలామంది సదరం ప్లాట్ అనేది బుక్ చేసుకున్నారు. మరి ఈ సదరం ప్లాట్ అనేది బుక్ చేసుకున్నటువంటి వారికి ఏమవుతుంది అంటే ప్రభుత్వం అయితే మనకు వెరిఫికేషన్ చేస్తుంది. అంటే మీరు కొత్తగా మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇవి తీసుకొని మీరు మీకు ఇచ్చినటువంటి టైం డేటాకి హాస్పిటల్కు వెళ్ళాల్సి ఉంటుంది. అంటే మీకు డాక్టర్ గారు ఏదైనా ట్రీట్మెంట్ చేసినటువంటి పేపర్లు ఉన్నా అవన్నీ కూడా తీసుకువెళ్ళాలి. అవన్నీ తీసుకువెళ్ళి అక్కడ క్యాంపుకు గనక మీరు సదరం క్యాంపుకు గనక వెళ్తే అక్కడ డాక్టర్లు మళ్ళీ కూడా మిమ్మల్ని పరీక్ష చేస్తారు. డాక్టర్లు మళ్ళీ మిమ్మల్ని పరీక్ష చేసి అక్కడ మీకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ను వాళ్ళు సదరం సర్టిఫికెట్ రూపంలో ఇంత పర్సెంటేజ్ ఉంది, ఈయనకు ఈ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి ఆయన పర్సెంటేజ్ చేస్తారు డాక్టర్ గారు. అంటే చేతులు ప్రాబ్లం ఉన్నా, కాళ్ళు ప్రాబ్లం ఉన్నా, బాడీ అంతా ప్రాబ్లం ఉన్నా, చెవులు ప్రాబ్లం ఉన్నా, చూపు ప్రాబ్లం ఉన్నా, ఇలా ఏ ప్రాబ్లం ఉన్నా కానీ ఇక్కడ మనకు ప్రభుత్వం అయితే పర్సెంటేజ్ అనేది వేస్తుంది. ఇక్కడ పర్సెంటేజ్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఈ పర్సెంటేజ్ను బట్టి మనకు ఫింక్షన్ 15,000 రూపాయలు ఫింక్షన్ వస్తుంది. మరి ముఖ్యంగా ఈ 15,000 రూపాయల ఫింక్షన్ మనకు రావాలంటే మనకు పూర్తి స్థాయి వికలాంగత్వం ఉండాలి. అది కూడా పర్మనెంట్ వికలాంగత్వం ఉండాలి, అంటే శాశ్వతమైన వికలాంగత్వం. ఇప్పుడు ఈ 15,000 రూపాయల ఫింక్షన్కు మీరు అర్హులు అన్నమాట. మరి ఈ 15,000 రూపాయల ఫింక్షన్ అర్హత సాధించాలి అంటే సదరం సర్టిఫికెట్లో కనీసం 85% కంటే మనకు ఎక్కువ పర్సెంటేజ్ అనేది రావాలి. 85% గుర్తుపెట్టుకోండి. 15,000 రూపాయల ఫింక్షన్కు మీరు అప్లై చేసుకోవాలి అని అనుకుంటే 85% కంటే పర్సెంటేజ్ అనేది ఎక్కువ ఉండాలి. అది కూడా కేవలం రెండు కేటగిరీల వారికి మాత్రమే అవకాశం ఉంది. ఈ రెండు కేటగిరీల వారు మాత్రమే 15,000 రూపాయల ఫింక్షన్కు అర్హులు. అంటే విజువల్లీ ఇంపార్టెంట్ అయినా మనకు ఈ దృష్టిలో లోపాలు ఉన్నా, చెవులు ప్రాబ్లం ఉన్నా, మాట్లాడలేకపోయినా ఎటువంటి వారికి అర్హత లేదండి. మీకు 90% వచ్చినా కానీ మీకు ఈ 15,000 రూపాయల పెన్షన్ అనేది ఇవ్వరు, గుర్తుపెట్టుకోండి. మనకు అంటే విజువల్లీ ఇంపార్టెంట్ హియరింగ్ ఇంపేర్ట్ అంటే ఈ మాట్లాడలేకపోవడం, ఇవన్నీ ఏవి ఉన్నా కానీ మీరు ఇక్కడ 15,000 రూపాయల పెన్షన్ తీసుకోలేరు. మీకు 90% కూడా ఉన్నాయండి, పర్సంటేజ్ మీరు తీసుకోరు. ఎవరికి ఇంకా అర్హత అంటే ఎవరైనా ఇలా కాళ్ళు చేతులు కోల్పోయి ఉంటారో, యాక్సిడెంట్ వలన కాళ్ళు చేతులు కోల్పోయినటువంటి వారు, మనకు మంచానికే పరిమితమైనటువంటి వారు, ఈ కేటగిరీలో మనకు ఇది ఆర్థోపెడిక్ కేటగిరీ వస్తుంది. మరి ఈ కేటగిరీలో ఎవరైతే మనకు పూర్తిగా ఇబ్బంది ఉంటుందో అటువంటి వారు ఈ పథకం యొక్క పెన్షన్కు అర్హులన్నమాట. 15,000 రూపాయల పెన్షన్కు దీంతో పాటుగా మనకు ఎవరైతే పోలియో అంటే చిన్నప్పటి నుంచి కూడా పోలియోతో ఇబ్బంది పడుతున్నటువంటి వారు కూడా ఈ పెన్షన్కు అర్హులు. ఒకటి ఆర్థోపెడిక్ కింద అంటే యాక్సిడెంటల్ ఇలా కాళ్ళు చేతులు కోల్పోయినటువంటి వారు అర్హులు. అలాగే మనం చెప్పుకోవాలంటే, మనకు చెప్పాలంటే డాక్టర్ లాంగ్వేజ్లో చాలా ఉంటుంది, అది మీకు అర్థం కూడా కాదు. నేను మనకు అర్థమయ్యే విధంగా మనం చెప్పుకోవాలి అంటే మన వీడియోలో చాలామంది పెద్దవాళ్ళు అందరూ కూడా చూస్తున్నారు, వాళ్ళందరికీ అర్థం కావాలి. ఇక్కడ అంటే మనకు వారి పిల్లలు కానీ మరే ఇతర వాళ్ళ బంధువుల్లో కానీ ఎవరైనా కానీ ఇలాంటి వాళ్ళు ఉంటే కనుక వారు సహాయం చేసినటువంటి వారు అవుతారు. ఈ వీడియో చూసి ఎవరికైతే కాళ్ళు చేతులు ప్రాబ్లం ఉంటే, యాక్సిడెంట్ వల్ల ఏదైనా ఇబ్బంది పడి కాళ్ళు చేతులు కోల్పోయినా మరే ఇతర ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ వారికి అర్హులన్నమాట 15,000 రూపాయల పెన్షన్కు. అలాగే మనకు చిన్నప్పటి నుంచి పోలియోతో ఇబ్బంది పడేటువంటి వారు, పెరాలసిస్ ఉన్నటువంటి వారు, ఇలాంటి వారంతా కూడా మనకు ఈ యొక్క 15,000 రూపాయల పెన్షన్కు అర్హత ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మరి మీకు సదరం సర్టిఫికేట్లో 85% పైన ఉంటేనే ఈ 15,000 రూపాయల పెన్షన్కు ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. మరి దీనిపైన ఇప్పుడు మన ప్రభుత్వం ఈ పెన్షన్లు వచ్చే నెలలో దరఖాస్తులు అయితే స్వీకరించబోతున్నటువంటి నేపథ్యంలో ఇటీవల మనకు సదరం స్లాట్లు కూడా విడుదల చేసింది నవంబర్ డిసెంబర్కు సంబంధించి. మరి సదరం స్లాట్లు బుక్ చేసుకున్నటువంటి వికలాంగులంతా కూడా క్యాంపుకు వెళ్ళండి. అక్కడ మీకు 85% కంటే కనుక పర్సంటేజ్ వచ్చి మీరు యాక్సిడెంటల్గా ఇబ్బంది పడినా లేకపోతే పోలియో ప్రాబ్లం ఉన్నా కానీ మీకు 15,000 రూపాయల పెన్షన్కు మీరు అర్హులన్నమాట. 85% కంటే పర్సంటేజ్ వచ్చి ఈ కేటగిరీ వారు అర్హులన్నమాట, గుర్తుపెట్టుకోండి. అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీతో పాటు ఎప్పుడూ కూడా ఉంటుంది, నేను అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. మరి ఇటీవల మనకు ఇక దీన్ని కొత్త పక్కన పెడితే ఇది ఫ్రెష్గా అప్లై చేసుకోవాల్సినటువంటి వారికి సంబంధించి ఇటీవల మనకు ప్రభుత్వం ఏంటంటే ఇక్కడ తనిఖీలు చేసింది. అంటే వికలాంగుల పెన్షన్ పొందుతున్నటువంటి ఏ పెన్షన్ అయినా కానివ్వండి, 6,000 రూపాయల పెన్షన్ కానీ 15,000 రూపాయల పెన్షన్ కానీ వీళ్ళ పెన్షన్ అనేటివి ప్రభుత్వం తనిఖీ చేసింది. తనిఖీ చేసి ఇందులో మనకు చాలామందికి తనిఖీలకు వెళ్ళి వచ్చిన తర్వాత పర్సంటేజ్ అనేది పెరిగింది. గతంలో 60-70% ఉన్నది, ఇప్పుడు 90% వరకు కూడా డాక్టర్లు వేయడం జరిగింది. మరి 90% పర్సెంటేజ్ వచ్చినటువంటి వారు అందరూ కూడా అడుగుతున్నారు. ఇప్పటికే ఇందులో మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళంతా కూడా అడగడం జరిగింది, మాకు 90% వచ్చింది, క్యాంపుకు వెళ్ళి వచ్చిన తర్వాత మరి మేము అర్హులమా అని చెప్పి అడిగారు. నేను చెప్పింది ఏంటంటే, ఒకటి లోక్ మోటార్ డిజాబిలిటీ అంటే యాక్సిడెంట్ కేసుల వల్ల కాళ్ళు చేతులు కోల్పోయినటువంటి వారు, పూర్తిగా శరీరం అనేది సహకరించినటువంటి వారికి అర్హత. ఇది ఒక కేటగిరీ. ఇక రెండోది చూసుకుంటే పోలియో అంటే పోస్ట్ పోలియో ఉన్నటువంటి వాళ్ళు అర్హులన్నమాట. ఈ రెండు కేటగిరీల వారికి ఎవరికైనా సరే సదరం పర్సంటేజ్ కనుక పెరిగి ఉంటే మనకు ఈ కొత్త పెన్షన్లకు అప్లై చేసుకున్నప్పుడు ప్రభుత్వం వారు మిమ్మల్ని వెరిఫికేషన్ చేస్తారు అట. ఈ 90% ఎవరెవరికి పెరిగిందో ఆల్రెడీ ప్రభుత్వం దగ్గర డేటా ఉంది కాబట్టి ఈ ఫింక్షన్కు మిమ్మల్ని వెరిఫై చేస్తారు. వెరిఫై చేసిన తర్వాత మీకు ఇక్కడ మళ్ళీ కూడా మీ ఫింక్షన్ అనేది పెంచుతారు. అప్పటి వరకు కూడా మనం ఆగాలి. మరి డిసెంబర్లో మన ప్రభుత్వం ఈ కొత్త ఫింక్షన్లకు అవకాశం ఇస్తాము అని చెప్పి చెబుతుంది. కాబట్టి మనకు డిసెంబర్ నెలలో వెరిఫికేషన్ చేసే అవకాశం ఉంది. డిసెంబర్ నెలలో వెరిఫికేషన్ కనుక చేస్తే మీకు ఖచ్చితంగా మీరు కూడా 15,000 రూపాయల ఫింక్షన్ అయితే వస్తుంది. అప్పుడు ఇస్తున్నటువంటి 6,000 రూపాయల ఫింక్షన్ స్థానంలో 15,000 రూపాయల ఫింక్షన్ అయితే ఇస్తారు. కాబట్టి రెడీగా ఉండండి. ఈ 15,000 రూపాయల ఫింక్షన్ అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది. మరి సిద్ధంగా ఉండాలి. సిద్ధంగా ఉండి ఈ 15,000 రూపాయల ఫింక్షన్కు మీరు అప్లై చేసుకోండి. ఇక ఇప్పటి వరకు కూడా ఇంకా కొత్త సదరం సర్టిఫికేట్ అనేది ప్రభుత్వం పంపిణీ చేయలేదు. మరి సదరం సర్టిఫికేట్ పంపిణీకి కూడా ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి సదరం సర్టిఫికేట్ కూడా ప్రభుత్వం పంపిణీ చేయబోతోంది. మరి సిద్ధంగా ఉండి కొత్త సదరం సర్టిఫికెట్లు తీసుకుని ఇందులో గనక పర్సంటేజ్ 85% కంటే ఎక్కువ కనుక వస్తే మీరు ఈ 15,000 రూపాయల ఫింక్షన్కు అప్లై చేసుకోవచ్చు. మరి రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ ఫింక్షన్లకు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా 15,000 రూపాయల ఫింక్షన్కు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అందించినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీ తెలిసిన బంధువులకు, స్నేహితులకు ఈ వీడియోను షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.